ఎన్ఎన్యూస్ కి స్వాగతం వనస్థలిపురం డివిజన్ పార్దులోని హైకోర్టు కాలనీ రోడ్ నెంబర్ నాలుగు లో శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ చతుర్థి ఉత్సవాలు ఆంకరంగా వైభవంగా కొనసాగుతున్నాయి నాలుగు రోజుల్లో భాగంగా శనివారం నాడు వినాయక పూజ అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ప్రత్యేక అతిథులుగా హాజరైన స్థానిక ప్రజా ప్రతినిధులు అన్నదానం ప్రారంభించి భక్తులతో కలిసి వినాయకుడి ఆశీర్వాదం పొందారు నిర్వాహకులు మాట్లాడుతూ గణనాథుని కరుణతో ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహిస్తున్నామని ప్రజల ఐక్యతతో అన్నదాన కార్యక్రమం విజయవంతం అవుతుందని పేర్కొన్నారు ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులు వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అనంతరం అన్న ప్రసాదం స్వీకరించారు కాలనీ వాసులో యువతి యువకులు మహిళలు పిల్లలు స్వచ్ఛందంగా సేవలో పాల్గొని భక్తులకు సౌకర్యాలు కల్పించారు అసోసియేషన్ వాళ్ళు గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని నిలబెట్టడం జరుగుతుంది అప్పటి నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధతోటి ఈ పిల్లలంతా కూడా పిల్లలు మన మగ్గళ్ళు ఆడతారు కూడా తల్లిదండ్రులు వాళ్ళంతా కూడా చక్కగా దీన్ని ఎంతో భక్తిభావంతో చేస్తూ వచ్చారు మేము కూడా అనేక రకాలుగా సహాయ సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాము అలాగే పిల్లల్ని ఆయన వినాయకుడు చక్కగా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళందరినీ సుఖంగా చూడాలి మంచి జాబులు చేసుకుంటూ మా పిల్లల్ని చూసుకోవాలని ఆయన్ని కోరుకుంటూ మీకు యూత్ అనమాట ఇదంతా యూత్ కాబట్టి అందర్లు కూడా సమానంగా చిన్న పెద్ద ఏమిటి తేడా లేదు ఇక్కడ అందరూ సమానంగా చూసుకుంటూ వస్తున్నారు వీళ్ళు చక్కగా అందరు పెద్దవాళ్ళని అయితే ఇంకా గౌరవంగా చూస్తుంటారు అలాగే వీళ్ళు కూడా చిన్న వాళ్ళ పిల్లలు వాళ్ళ ఆంటీలు వాళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా చేసుకుంటారు శ్రీరామ్ ఆధ్వర్యంలో ఇవన్నీ చక్కగా ఈ మంజు ఈ వాణి వీళ్ళంతా కూడా నరేందర్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా పిల్లలు చక్కగా యూత్ అనమాట చక్కగా చేసుకుంటున్నారు అలాగే అందుకని ఇక్కడ అంతా మెలిసి అంత హాయిగా ఉల్లాసంగా హ్యాపీగా చేస్తూ ఉంచుతున్నారు గత పది సంవత్సరాల నుంచి కూడా యువశక్తి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా లాగా ఈ ఏటా కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నాము మాకు ముఖ్యంగా మా కాలనీలో కాలనీ వాసుల సపోర్టు ప్రతి ఏటా డబల్ ట్రిబుల్ అవుతుంది అనమాట అందుకే ఇయర్ ఇయర్ ఇంకా ఎక్కువ గ్రాండ్గా చేసుకోగలుగుతున్నాము ఇక్కడ ఆంటీ వాళ్ళు కానీ పిల్లలు కానీ మా యూత్ కానీ అందరు కానీ చాలా ఎవ్రీ ఇయర్ సపోర్ట్ చేసినంతకన్నా ఇంకా ఒక రెట్టింపు ఉత్సాహంతో సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని సో వాళ్ళ సపోర్ట్తో మా మా కోఆర్డినేషన్తోని అందరం కలిసి మా కాలనీ వాసులో మా అందరం కలిసి చాలా గ్రాండ్గా చేసుకుంటాం ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం అలాగే ఈరోజు అన్నదానం కూడా మీరు చూస్తుండొచ్చు ఇక్కడ మగవాళ్ళకన్నా ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారు మాకు వాలంటీర్స్ కానీ ఆంటీ వాళ్ళు కానీ మా ఇక మా ఫ్యామిలీ వాళ్ళకి ఇక మా కాలనీ వాళ్ళు అంతే ఇక ఫ్యామిలీ వాళ్ళకినే చాలా ఎవ్రీ ఇయర్ సపోర్ట్ చేస్తుంటారు అంటే ఈసారి ప్రత్యేకత ఏంటి గత సంవత్సరం కంటే ఈసారి వినాయకుడు మేము ఛత్రపతి ఛత్రపతి శివాజీ అలా మేము కస్టమైజ్డ్గా మేము అనుకొని అట్లా ఛత్రపతి శివాజీ హిందూ సామ్రాజ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ కారణంలో ఉండాలని చెప్పి మేము చేయించుకున్నాం